క్లోజ్ అయిపోయింది హండ్రెడ్ పర్సెంట్ అయింది అంటారు లేదా?
సీతకు ఒక మాట మాట్లాడుతుంది, పొన్నం ప్రభాకర్ ఒక మాట మాట్లాడుతాడు, రేవంత్ రెడ్డి సాబ్ ఒక మాట మాట్లాడతాడు.
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిందని
అవన్నీ వాడి మేడిపల్లి సత్యనారాయణ నెత్తి మీద పెట్టుకొని గెలిపించినాం. ఇంతవరకు ఊళ్ళకి రాలేదు. ఎవరికైనా మాపోయింది అని కూడా అడగలేదు. ఎక్కడ వచ్చిండు?
ఎవరు వచ్చింది? మేము ఎప్పుడు కట్టేస్తాము, మీరు కట్టేయమండి. ఇప్పుడు దాదాపు వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి ఆగుతాయి. నాకు లోన్ వచ్చేది కూడా ఆగిపోయింది మొత్తం. ఇది ఏమంటే నాకు యాభై రూపాయలు లక్షలు లోన్ ఆగిపోయింది. ఇప్పుడు ఈ లోన్ రుణమాఫీ అయితే రుణమాఫీ అయితే మొత్తం కట్టేయమంటారు బ్యాంక్ మేనేజర్. నీకు అప్పు అనేది మొత్తం కట్టేసి నీకు కొత్త లోన్ ఇస్తా అంటారు. ఈ రుణమాఫీ అవుతుంది, ఇది కాదు, అది ఇప్పటికి ఎయిట్ మంత్స్ నాకు సంవత్సరం నుంచి ఇదే ప్రాబ్లం.
తిరుపతి చెప్ప చెప్పే.
ఒకటే కదా మేడం, ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయింది, మా డాడీ కూడా ఎక్స్పైర్ అయిపోయాడు. ఇప్పుడు లోన్ ఎవరికి అప్లై చేసుకోవాలి నేను? ఆ రెండు లక్షల అమౌంట్ కట్టేయమంటే కట్టేద్దు, ఎప్పుడో కట్టేద్దాము. ఎన్నిసార్లు కాయ కాస్తారు. సమగ్ర సర్వే అంత రికార్డ్ అయితే పోయింది, పాలన రికార్డ్ అయితే పోయింది.
బుర్కపేట తండ మాది. బుర్కపేట తండలో ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి. ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి. నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే, నిజంగా క్షేత్రస్థాయిలో అది జరిగినట్లయితే వీళ్ళకి రావాలి. వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు?
ఈ పథకం ఉన్నది పేదవాళ్ళ కోసం కాబట్టి పేదవాళ్ళకి చెందాలి. మాకు అవసరం లేదు విలేజ్ ఫ్రెండ్ సార్, గుంట భూమి లేదు.
నాకు అవసరం లేదు.
త్రీ హండ్రెడ్ సిక్స్ ఫైవ్ పేర్లు చెప్పారు, దాంట్లో మా తండలో ఒక్క పేరు లేదు. ఎందుకు లేదు సార్? వీళ్ళ పేరు ఏమైంది? వాళ్ళ పేరు ఏమైంది? మాకనే లేదు.
పేద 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 ప్రజలకు లేదు, అసలు అర్హులకే లేదు.
వాళ్ళకని ఇవ్వాలి కదా, పేదలకే కదా సార్ ఇవ్వాల్సింది పథకం. ఈ రేవంత్ రెడ్డి గారు పెట్టింది దేనికోసం సార్? గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకు వీళ్ళ కోసంగా పెట్టింది, వాళ్ళకి ఇవ్వాలి కదా. అన్ని ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు సార్? హండ్రెడ్ పర్సెంట్ పేర్లు.
ఎవరు సార్ మీరు క్షేత్రస్థాయిలో రాలేదు, క్షేత్రస్థాయిలో రాలేదు.
ఇంటికి వచ్చి సర్వే చేసి భూములు ఉన్నాయా లేవా అని చూసుకొని, పనికి పోతున్నారా పోతలేదా చూసుకొని అని మీరు సర్వే చేసి ఇవ్వండి దయచేసి, అంతే. లేకపోతే మీరు ఏడో కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని చేస్తే ఇక్కడ ధర్నాలు అయితే చేస్తాం. ఆ.
ఏం చేసిండు వాడు? ఏమన్నా చేసిండు? ఎన్నిసార్లు ఇస్తావా అప్లికేషన్? నాలుగు గుంటల జాగుంది, కోటి రూపాయల జాగున్నానికి ఐదు లక్షల లోన్ ఇస్తాడు వాడు. వాడు అవుల ముండ కొడతా, మంచి ముండ కొడతా వాడు.
పారలానే కింద లేదా?
సిరిసిల్ల టౌన్ లా జాగలు ఉన్న వాళ్ళకు సిరిసిల్లాల జాగలు ముప్పై లక్షలకు వంద గజాలు వస్తుంది.
పారలానే లేదా? జాగులేదా? లాస్ట్ నాకు ల్యాండ్ ఇచ్చిండు కదా.
ఆ వాడు ఎన్ని నాలుగు గుంటలు అంటే కోటి రూపాయల జాగ ఉన్నోడికి ఐదు లక్షలు లోన్ ఇస్తాడు వీడు. అవుల ముండ కొడతా, మంచి ముండ కొడతా చెప్పు. ఆ ఏం లేక గతి లేని వాళ్ళకన్నా ఇయ్యాడా వీడు చెప్పు? ఒక గుంట ఒక గుంట జాగా ముప్పై లక్షలు ఉంటది, ముప్పై లక్షలు ఉంటాయి.
పది పది ఏళ్ళు అయినాయ్యా,
మూడు నాలుగు గుంటల జాగ ఉన్న వాళ్ళకి కోటి ఇరవై లక్షలు, కోటి ఇరవై లక్షలు ఉన్నోడికి సిగ్గు శరాలు ఉండాలి.
సిగ్గు శరం ఉండాలి మన
అవుల ముండ కొడుకు గాడ ఐదు లక్షలు లోన్ లేని వాళ్ళకి ఇయ్యాడా చెప్పు?
పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు, పేర్లు వచ్చి కూడా ఇస్తలేడు.
ఉన్నోడికి ఇస్తాడా వాడు? నిన్న ఇవాళ రాలేదు వాళ్ళకి ఆరు నెలలు కాదు వాళ్ళకి ఇండ్లు వస్తాయి. ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి కొంపలు ఉన్నాయి. సిగ్గు శరాలు ఉండాలి.
ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ సంది అల్లాడుతున్నాం, మాకు జాగాలు లేవు, ఏం లేవు, ఇస్తలేడు.
ఆ సీఎం ఎత్తున్నాడు ముండ కొడుకు, అవుల ముండ కొడుకు. కళ్ళు ఆ కళ్ళు కనబడతలేవా?
మొన్న మొన్న వచ్చినాము, ఎక్కడెక్కడ వచ్చినా బస్సులు నలగబెట్టిండు.
ఆ వాడతాకు ఎంత తిరుగుతున్నాం ఆడోళ్ళం.
సర్వే ఎత్తున్నా సర్వే ఎత్తున్నా సర్వే ఎత్తనే
మరి ఏం సర్వే ఎంత కాదు, జాగలున్న సిరిసిల్ల టౌన్ లో జాగలున్న వాళ్ళకి ఇస్తుర్రట.
వాడు ఇల్లు కట్టుకోడు జాగ్రత్త.
ఆ సిరిసిల్లాలు ఉన్నాడు వాడు, కోటి రూపాయల విలువ ఉన్నాడు, ముప్పై లక్షల గుంట వానికి జాగాలు ఉన్నాయి, గానికి ఇస్తురంటే సిగ్గు శరం ఎవడో నవ్విపోతాడు. ఆ ముండ కొడుకుని చెప్పుల దండేసి తన్నాలే వాడిని. ఆవుల ముండ కొడుకుని తన్నుల వాడిపోతాడు. మరి సిరిసిల్ల
ఎన్నిసార్లు మీటింగ్ అయింది, ఎన్నిసార్లు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం, ఎన్నిసార్లు అయింది?
అరే పేర్లు చదువుతుంటే ఒక్కొక్కడికి.